Hello friends, and Vinayaka Chavithi అయిపోయింది. వినాయక చవితి సంబరాలన్నీ చేసుకున్నాము. ఇంకా స్వామివారి యొక్క నిమజ్జనం ఇవాళ. సో ఫస్ట్ అయితే స్వామివారికి నైవేద్యం పెట్టి దీపారాధన ఇవన్నీ ఇచ్చిన తర్వాత మనం స్వామివారిని నిమజ్జనకు తీసుకెళ్ళబోతున్నాము. ఫస్ట్ అయితే మీరు స్వామివారిని నిమజ్జనం చేయడానికి ఆ పాత్ర ఏది తీసుకుంటారో అది డిసైడ్ అవ్వండి. అండ్ తులసి మొక్క అయినా లేదా ఎక్కడైనా ఎవరు కాళ్ళు తొక్కని ప్రదేశంలో ఆ పాత్రని నీళ్ళతో ఉంచండి. ఆ తర్వాత స్వామివారికి పూజలు నైవేద్యం పెట్టేస్తున్నాము. అండ్ మోస్ట్లీ నదుల్లో కానీ సముద్రాల్లో కానీ లేదా బావిల్లో కానీ నిమజ్జనం చేస్తారు. ఇప్పుడు సిటీల్లో ఉన్న వారికి అంత సదుపాయాలు ఉండవు కాబట్టి ఇంకా ఎక్కడో నదిని వెతుక్కొని వెళ్ళలేం కాబట్టి ఇంట్లోనే నిమజ్జనం చేయబోతున్నాము. అండ్ మనం యూజ్ చేసే స్వామివారి యొక్క స్టాచ్యూస్ కూడా అన్నీ ఎకో ఫ్రెండ్లీ, అంటే మట్టితో చేసినవి మాత్రమే కాబట్టి మనం ఈజీగా ఇంట్లోనే నిమజ్జనం చేసుకుని ఆ నీళ్ళని మన మొక్కలకి, గార్డెన్లో ఉన్న మొక్కలకి వాడుకోవచ్చు. సో స్వామివారిని పూజ చేసి తీసుకొచ్చేసామన్నమాట. ఇంకా స్వామివారికి అలంకరించిన పూలు, వేసిన అక్షంతలు ఇవన్నీ కూడా నిమజ్జనం చేసే నీటిలో మనం పెట్టేస్తున్నాం. ఇంకా మెల్లిగా స్వామివారిని కూడా ఆ నీటిలో వదిలేస్తున్నాము. ఇప్పుడు పెద్ద పెద్ద భారీ విగ్రహాలని నిమజ్జనం చేయడానికి బండిలు పెట్టి ఊరేగింపుగా తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఆ తర్వాత నీటిలో కానీ నదుల్లో కానీ అలా తోసేస్తుంటారు. అప్పుడు విగ్రహాలు విరగడం అవన్నీ చూస్తే మనసుకి చాలా బాధాకరంగా ఉంటుంది. సో వాటితో కూడా మన ఇంటి వినాయకుడిని పెట్టి వాళ్ళని నమ్మి పంపించలేం కాబట్టి మేమైతే ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవడం మా అలవాటు. ఈ సంవత్సరం వినాయక చవితి మాకైతే ఎంతో బ్రహ్మాండంగా ఉండింది. వచ్చే సంవత్సరం వినాయక చవితి కోసం మళ్ళీ ఎదురు చూస్తూ ఉంటామన్నమాట.